నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి చేతబడి చేస్తూ ఉంటారు, వాళ్ళొక అపోహలో ఉంటారో, అవి నిజంగా ఉన్నాయో లేవో తెలియదు. కానీ అసలు చేతబడి చేసిన వారికి లక్షణాలు అంటూ ఏ విధంగా కనిపిస్తూ ఉంటారు? ఒకవేళ పోవాలంటే ఏ విధంగా చేస్తే పరిహారం అంటూ ఉందంటారా?
అసలు చేతబడులు ఉన్నాయా లేవో తెలుసుకోవాలి. దాదాపు మనకు 50-60 ఏళ్ల కిందట బాగా అంటే ఓర్వలేని వాళ్ళు ఎవరైనా అన్యాయం అయిపోయి ఉంటారు కదా ఒకరి వల్ల, వాళ్ళు ఆ పగతో పగని తీర్చుకోవాలి అని క్షుద్ర పూజల కిందికి వస్తాయి ఇవి. మనము తాంత్రికం అనుకుంటాం. తాంత్రికము మనము దేవతలకు చేసేది. ఈ క్షుద్రం అనేది అవతల వాళ్ళ నాశనం చేయటానికి చేసేది. అది ఈ క్షుద్ర పూజ. ఇది ఈ తాంత్రికం కానీ బాణామతి కానీ ఇవన్నీ ఈ రెండు కూడా వస్తాయి. కేరళ ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఇవి నడుస్తున్నాయి, చేస్తున్నారు. ఇక్కడ కూడా కొంతమంది డబ్బు ధనాశతో కొంతమంది నేర్చుకొని వచ్చి ఎవరైనా వస్తే, ఇప్పుడు అంతే కదా, కోటీశ్వర్లు ఇప్పుడు అన్నదమ్ములు ఎవరైనా అవ్వచ్చు, ఇబ్బంది పడాలి అనుకున్నప్పుడు డబ్బులు ఎంతైనా ఇస్తారు.
అవును.
అంటే వాళ్ళు మనకంటే దిగజారాలి. పగా ప్రతీకారం అనేది అందుకే వద్దు అంటారు. అవి ఏమవుతాయంటే ఇప్పుడు మనము చెడపకురా చెడేవు అనేది ఊరికే చెప్పలే. ఆ చేతబడి చేసేవాళ్ళు, చేయించిన వాళ్ళు, ఈ చేసేవాళ్ళు ఏమాత్రం తప్పులు జరిగినా రివర్స్ అవుతుంది. చేతబడి చేస్తే ఎలాంటి సందర్భాలు జరుగుతాయి అసలు చేతబడి అంటే? కొంతమందికి అనారోగ్యం మీద దెబ్బ పడుతుంది, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. నేను 30-40 ఏళ్ల కిందట కూడా చూశాను, చేతబడి చేస్తే వాళ్ళకి అనారోగ్య సమస్య.
ఓకే.
లేకపోతే పిల్లల మీద ప్రయోగం చేస్తారు. ఎందుకంటే పిల్లల్ని చూసి తల్లిదండ్రులు కుమిలిపోతారు కదా, వాళ్ళు నాశనమై వాళ్ళు చెడుదారి పట్టడం, మెంటల్గా అంటే మానసిక పరిస్థితి బాగలేక వెళ్ళిపోవటం, ఇలాంటివి జరుగుతాయి. ఇంకొకటి ఆస్తుల మీద, వాళ్ళ ఇంటి యజమాని మానసిక పరిస్థితి మీద కొడతారు, అలా చేస్తారు. అయితే ఇలాంటివి జరిగినప్పుడు మన మానసిక పరిస్థితి కూడా నిజంగా సరిగా ఉండదు చేతబడి జరిగితే. మనకు అప్పుడు అనుకోవాలి, ఓహో చేతబడి ఎవరైనా మనకి అగైనెస్ట్గా చేస్తున్నారా వ్యతిరేకంగా మనకి అన్నప్పుడు, మనం ఎప్పుడైనా కానీ మన ఇల్లు అనేది ప్రధానం, ఇంట్లో దైవ పూజ అనేది ప్రధానం. మొదటగా చేయవలసిన రెమెడీ ఏంటిదంటే నిత్య ఆరాధన, ఉదయము సాయంత్రం. ఉదయం సూర్యోదయానికి చెయ్యాలి, సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేటప్పుడు చేయాలి. ఖచ్చితంగా భగవంతుని ధ్యానం చేయాలి, జపం చేయాలి. అలాగే మన ప్రధాన ద్వారం గుమ్మం మాత్రం పరిశుభ్రంగా ఉండాలి. పసుపుని పూసి కుంకుమతో బొట్లు పెట్టి, బయట మనము బూడిద గుమ్మడికాయకి పసుపు పూసి బొట్లు పెట్టి కట్టాలి ఖచ్చితంగా.
అలాగే నల్ల ఉప్పు దొరికితే 2 ప్రమిదల్లో ఉప్పు పోసి గడపకి ఇరువైపులా పెట్టటం.
హ్మ్.
ఇలా చేయడం. అలాగే అలోవీరా, మనకి కలబంద ఉంది కదా, ఒక కలబంద చిన్న మొక్కని పైన కట్టటం.
అవును. హ్మ్.
అలాగే మనం ఏదైనా కలిసారాధన చేసినప్పుడు ఆ కలిసం మీద ఉన్న కొబ్బరికాయని ఎర్రని వస్త్రంలో కట్టి ద్వారం బయట పెట్టటం.
హ్మ్.
ఇవన్నీ రక్షణిస్తాయి మనకి. ప్రధానంగా తులసి ఆరాధన.
ప్రతి ఒక్క ఇంట్లో ఉండేది.
ప్రతి ఒక్క ఇంట్లో తులసి ఆరాధన జరగాలి. జరిగితే ఇలాంటి మన వైపుకు తొంగి కూడా చూడవు. భూత ప్రేత పిశాచాలు కూడా తులసి ఉంటే ఇంట్లోకి ప్రవేశించవు.
హ్మ్.
తులసి ఆరాధన జరుగుతూ ఉంటే ఇంట్లోకి ప్రవేశించవు.
అయితే అమ్మా ఇప్పుడు బేసిక్‌గా ఒకప్పుడు ఉన్నాయంటే మనం నమ్మొచ్చు గానీ, ఈ జనరేషన్‌లో కూడా ఉన్నాయా లేదా అని ఒక డౌట్ అనేది మొన్న ఈ మధ్య వచ్చింది. కానీ ఉన్నాయని మొన్న ఈ మధ్య నాకు తెలిసిందనమాట.
ఉన్నాయి.
అయితే అత్తగారు కోడలు, కొడుకు సరిగ్గా ఉండడం నచ్చక ఆవిడ ఎక్కడికో ప్రతి ఇయర్ ఏదో ఊరికి ఏదో ఎళ్ళేసొస్తదంట. ఒక రేకు మీద ఒక అబ్బాయి బొమ్మలాగా, అమ్మాయి బొమ్మలాగా ఏసి, ఒక పసుపు కుంకుమ వేసి రెడ్ కలర్ క్లాత్‌లా కట్టి ఎక్కడో పైన పెట్టేసిందంట. గొడవలైతుంటే ఏంటి ఇట్లా గొడవలైతున్నాయి అది ఇది అని చెప్పేసి అత్తగారు లేదంటే ఏదో ఊరెళ్ళిందంట. ఇల్లంతా సదిరితే అవి బయటపడ్డాయంట.
అది.
చూస్తే అప్పుడు అనిపించింది ఇవి కూడా ఉంటాయి.
ఉంటాయి.
అవి చూడ్డానికి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఒక ఐరన్ దాంతో చేశారు. అప్పుడు అనిపించింది ఉన్నాయని.
ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలామంది సఫర్ అవుతున్నారమ్మా.
ఆ!
చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే అవి బయటికి రావట్లేదు, కానీ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అందరూ కూడా మీడియా ముందుకొచ్చి చెప్పుకొని పరువు తీసుకోరు కదా!
హ్మ్. చెప్పుకోండి. ఆ!
కాబట్టి ఎవరింట్లో అయినా గొడవలు అవుతున్నాయి. మామూలుగా ఇప్పుడు మన మానసిక పరిస్థితి అందరిది సరిగా లేదు.
హ్మ్.
ఓర్పు అనేది లేదు మనిషిలో, సహనం లేదు.
తగ్గిపోయింది.
ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకే ఓర్చుకోవట్లేదు. ఇప్పుడు మీరు చెప్పారు సొంత తల్లి ఎవరైనా కొడుకు కోడలు విడిపోవాలి, గొడవ పడాలనుకుంటారా?
అనుకోండి.
లేదు అంటే తల్లిలో కూడా మానసిక పరిస్థితి సరిగా లేదు.
హ్మ్.
అది. అందుకే ప్రతిరోజు కాకపోయినా శుక్రవారము, గురువారము మీకు ఇష్టదైవమైన దేవుడి రోజు ఏదైనా ఉంటుంది కదా, ధూపం వెయ్యండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
చేసి అలాగే నల్ల జీడి అని గింజ దొరుకుతుంది, అమెజాన్లో కూడా వస్తుంది. అది తెచ్చుకొని అమావాస్య వస్తుంది కదా, అమావాస్య రోజు రాత్రి 12 గంటలకి నిద్రలేచి ఆ జీడి గింజని నట్టింట్లో మన హాల్లో పెడితే సరిపోద్ది, మధ్యలో పెట్టి ఎవరైతే మీ మీద చేస్తున్నారన్న అనుమానం ఉందో వాళ్ళ పేరు పెట్టి ఆ జీడి గింజని ఒక రాయితో చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగా కొట్టాలి.
మళ్ళీ. హ్మ్. హ్మ్. హ్మ్.
కొడితే ఆ చేతబడి చేసిన వాళ్ళకి రివర్స్ అవుతుంది. జీడి, నల్ల జీడి అనేది చాలా మంచి చేస్తుంది మనకి.
అంటే ఏదైనా దిష్టి తీసుకొని అలా కొట్టాలంటే లేకపోతే
ఏం అక్కర్లే, పెట్టి వాళ్ళ పేరు పెట్టుకొని కొట్టేస్తే అది రివర్స్ అయిపోద్ది, వెనక్కి వెళ్ళిపోద్ది.
ఆహా!
ఎప్పుడైనా అమ్మా ఇప్పుడు చేసి అవతల వాళ్ళు సఫర్ అవుతున్నారంటే ఇప్పుడు ఆ చేయించిన వాళ్ళు కూడా తర్వాత జీవితంలో సఫర్ అవుతారు. చూసాం, అది కూడా చూసాం. అలా కుటుంబం అభివృద్ధిలోకి రాక కూతురికి పెళ్లి చేస్తే రెండో రోజు మూడో రోజు అల్లుడు వదిలి వెళ్ళిపోవటం. ఏం సాధించాం మనం? ఒక్కసారి అవతల వాళ్ళ మీద ఏం సాధించాం?
అవును.
ఓర్పు సహనం ఉంటే భగవంతుడే మనల్ని అనుగ్రహిస్తాడు కదా. ఇదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా అన్యాయం, అక్రమం, అధర్మానికి రోజులు ఉండవు, ఎక్కువ రోజులు తక్కువే ఉంటాయి.
అవును.
ధర్మం అనేది, ధర్మాన్ని పట్టుకుంటే అది మనల్ని ఎందుకు రక్షిస్తుంది అంటే, మనం ఎంత పేదరికంలో ఉండని, ఎంత ఇబ్బందుల్లో ఉండని, ధర్మం ఏ రోజు ఒకరోజు మనల్ని రక్షిస్తుంది.
అంతే. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.